ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపా వాక్యాన్ని తెలుగులో చూద్దాము. ఈరోజు పాస్టర్ గారు పౌలు రాసిన రోమాపత్రిక గురించి మాట్లాడబోతున్నారు. పాస్టర్ గారు అంటున్నారు, పౌలు చెప్పినట్లుగా ఎక్కడైతే పాపం ఎక్కువగా ఉంటుందో అక్కడ దేవుని కృప అధికముగా ఉంటుంది అని మనం వాక్యంలో చూస్తాము, రోమాపత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనంలో. అలాగా పా పౌలు చెప్తున్నప్పుడు అక్కడ కొంతమంది దాన్ని తప్పుగా అర్థం చేసుకొని ఈయన ఏంటి ప్రజలకి పాపం చెయ్యమని చెప్తున్నాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అలా చెప్పట్లేదు పౌలు అని పాస్టర్ గారు అంటున్నారు. ఆయన ఎప్పుడూ అలా చెప్పలేదు. అలా అలా చెప్పకుండా ఆయన కృప వల్ల పాపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవుని కృప అధికముగా ఉంటుంది. పాపము ఎప్పుడైనా మిమ్మల్ని మరణం వైపుకే తీసుకువెళ్తుంది. మీరు ప్రతి విషయంలో ఫెయిల్ అవుతారు పాపం చేయటం వల్ల. ఇలా మీరు చూ ఇవాళ వాక్యంలో చూడండి, ఈ రోమాపత్రిక ఐదు ఇరవైలో కూడా మీరు చూడండి, దాని పాపము ఎక్కడ ఎక్కువగా ఉంటుంది మీరు చూస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు. ఈరోజు పత్రిక ఈరోజు వాక్యము మీరు చదివినట్లుగా అయితే ఆయన చాలా క్లియర్గా చెప్తున్నాడు, ధర్మశాస్త్రము మాత్రమే పాపం వైపుకు తీసుకువెళ్తుంది అని అంటున్నారు. దీనికి అర్థం ఏంటి అంటే మొదటి కొరింథీయులు పదిహేనవ అధ్యాయము యాభై ఆరో వచనంలో చె చెప్పినట్లుగా బలము పాపానికి బలము ధర్మశాస్త్రం వల్ల వస్తుంది అని పాస్టర్ గారు అంటున్నారు. ఎక్కడైతే మీరు పాపం చేయటం చూస్తుంటారో అప్పుడు మీరు వెళ్ళి అక్కడ వాళ్ళకి ధర్మశాస్త్రం బోధిస్తారు. అలా బోధించినప్పుడు లేకపోతే అలా వారికి చెప్పినప్పుడు మీరు నిప్పులో ఇంకా కొంచెము చెక్కని యాడ్ చేస్తే నిప్పు ఎలాగైతే ఇంక్రీజ్ అవుతుందో, అంటే ఎక్కువగా మండుతుందో, అలాగా మీరు అక్కడికి వెళ్ళి ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని చెప్పినప్పుడు అక్కడ ఇంకా వాళ్ళకి కోపం వచ్చి వాళ్ళు ఇంకా పాపం వైపుగా నడిపించబడతారు, వాళ్ళ హృదయాలు అటువైపుకి తిప్పబడతాయి అని పాస్టర్ గారు అంటున్నారు. దీనికి ఏంటని ఏంటి పా పౌలు ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఎక్కడైతే పాపం ఉంటుందో అక్కడ దేవుని కృప అధికముగా ఉంటుంది. అంటే ఏంటంటే పాపము దేవుని కృపని ఎక్కడా ఆపలేదు, కానీ పాపాన్ని దేవుని కృప ఆపగలదు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అందుకని మీరు మీరు ఆలోచించుకోండి, పాపము గొప్పదా లేకపోతే దేవుని కృప గొప్పదా? మనం మన అందరికీ తెలిసిన విషయమే, దేవుని కృపే అన్నిటికంటే గొప్పది. కాబట్టి మనం పాపాన్ని గొప్పగా అది ఎక్కువగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడైతే అలాంటి సిట్యువేషన్స్ అలాంటి పరిస్థితులు చూస్తామో అక్కడ దేవుని కృప గురించి ఎక్కువగా మీరు చెప్పండి అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఈ వాక్యాన్ని చదివినట్లయితే అదే చెప్తుంది వాక్యము, ఎక్కడైతే పాపం ఉండదో అక్కడ దేవుని కృప అధికంగా ఇంకా ఎక్కువ అధికంగా ఉంటుందని ఒరిజినల్ గ్రీక్లో రాయబడి ఉంది అని పాస్టర్ గారు అంటున్నారు. అక్కడే దేవుని కృప, ఒక ఒక గ్రీక్ స్కాలరు అంటే ఎవరైతే ఈ బైబిల్ చదివి చేశారో వాళ్ళు ఇంకా దేవుని కృప అబండెంట్గా అంటే అత్యధికంగా ఉంటుంది అని చెప్పారు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మీరు పాపం ఎక్కువ అవుతుందని గురించి ఆలోచించదు, అక్కడే దేవుని కృప అధికంగా ఉంటుంది. కాబట్టి అక్కడ మీరు వెళ్ళి దేవుని యొక్క కృపని మీరు అక్కడ చెప్పండి, అంతేగాని ధర్మశాస్త్రాన్ని బోధించి అక్కడ పాపాన్ని ఇంకా ఎక్కువగా చేయొద్దు అని పాస్టర్ గారు అంటున్నారు.
అంతేకాకుండా మీరు పాపంలో ఉన్నప్పుడు మీరు పడిపోతూ ఉంటారు. మీరు మీరు మీకు పెట్టుకున్న గురి వైపుకు మీరు నడిపించబడలేకపోతూ ఉండుంటారు. అప్పుడు మీకు ఎగ్జాక్ట్గా కావాల్సింది దేవుని కృప. మీరు సక్సెస్ వైపుకి, విజయం వైపుకు నడిపించుకోవడానికి మీకు దేవుని కృప మాత్రమే మీకు తో తోడ్పడుతుంది. ఆయన యొక్క అధికమైన కృప మనము అవి పొందుకోవడానికి అనర్హులము, కానీ ఆయన మన కోసము వాటన్నిటిని ఇచ్చి మనల్ని విజయం వైపుకు నడిపిస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇది ఎంత అద్భుతమో కదా అని అడుగుతున్నారు. ఇంకా దీనికి ఇంకా నేను ఇంకా ఎక్కువ చెప్పాలంటే, ఎప్పుడైనా దేవుని కృప మిమ్మల్ని తప్పుదోవ వైపుకి వెళ్ళనివ్వదు. ఎక్కడైతే మీరు దేవుని వాక్యాన్ని, దేవుని కృప గురించి తెలుసుకుంటారో అక్కడ మీరు ఇంకా బలముగా వాడబడతారు. మీరు బలముగా అక్కడున్న ఎడిక్షన్స్ నుంచి ఏవైతే మీరు వీక్గా ఉన్నారో, ఎటువంటి పరిస్థితుల్లో మీరు వీక్గా ఉన్నారో, మీకున్న ప్రతి ఎడిక్షన్స్ నుంచి, మీకున్న ప్రతి బంధకాల నుంచి మీరు రాలేకపోయి ఉండవచ్చు. కానీ దేవుని యొక్క కృప, దేవుని యొక్క అధికమైన శక్తి మిమ్మల్ని బయటికి తీసుకొని వచ్చి మిమ్మల్ని విజయం వైపుకు నడిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉండి మీరు బయటికి వచ్చి ఇంకా గొప్ప విజయాన్ని చూస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు. ప్రియమైన స్నేహితులు వారా, ఈరోజు ఈ క్షణం మీరు ఏ ఎటువంటి బాధలో అయినా, ఎటువంటి వీక్నెస్లో ఉండి బాధపడుతూ ఉండి ఉండొచ్చు. కానీ మీరు వాటి వైపుకు చూడకండి. మీ కోపం అయి ఉండొచ్చు, లేకపోతే మీరు ఎవరినైనా మన్నించలేకపోయి ఉండుండొచ్చు, మీకు ఏదైనా దేనికైనా ఎడిక్ట్ అయి ఉండుండొచ్చు. కానీ వీటి వైపు చూడకండి. మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుని దేవుని కృప వైపుకి మీ మిమ్మల్ని మళ్ళించుకోండి. దేవుని కృప వాక్యాన్ని వినడానికి మిమ్మల్ని తిప్పుకోండి. ఆయన మీకోసం చేసిన, ఆయన మాత్రమే మిమ్మల్ని ప్రేమించగలడు. ఆయన ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, సిలువలో ఆయన మీకోసం ఏమి చేశాడు అనే దాన్ని ఎక్కువగా ధ్యానించడానికి మీరు ట్రై చేయండి. ఆయన ప్రేమని మీరు అనుభవించడానికి, ఆయన ప్రెజెన్స్ని మీరు ఫీల్ అయ్యేలాగున మీరు చేయండి అని పాస్టర్ గారు అంటున్నారు. అప్పుడు మాత్రమే దేవుని కృప మీ మీ జీవితాల్లో బలముగా పనిచేసి అక్కడున్న పాపాన్ని ఆపివేస్తుంది, ఆ పాపాన్ని అక్కడి నుంచి తీసివేస్తుందని పాస్టర్ గారు చెప్తున్నారు. ఏమీ పర్వాలేదు, ఇప్పుడున్న స్థితిలో మీరు పడిపోయి ఉండొచ్చు, అయినా సరే మిమ్మల్ని మీరు ఖండించుకోవద్దు, మిమ్మల్ని మీరు అవమానపరుచుకోవద్దు. దేవుని యొక్క కృపని పట్టుకోండి. దాన్ని గట్టిగా పట్టుకొని మీరు ఇంకా ఎటువంటి పాపం చేసినా, ఏమి చేసినా కూడా మీరు దేవుని యందు నీతిమంతులై ఉన్నారు. యేసుక్రీస్తు మీకోసం సిలువలో చేసిన దానివల్ల దేవుని యందు మీరు నీతిమంతులై ఉన్నారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అంత సూపర్ అబండెంట్, అత్యధికమైన కృపని మీరు తీసుకోండి. తీసుకొని మీ పాపాన్ని అక్కడి నుంచి వదులుకోవటానికి అదే వెళ్ళిపోతుంది. అంత గ్రేస్ అక్కడ ఫ్లో అవుతూ ఉన్నప్పుడు మీరు పరిస్థితుల్లో పాపం దానంతట అదే పారిపోతుందని పాస్టర్ గారు చెప్తున్నారు. ఎవరేమన్నా కానీ మీరు దేవుణ్ణి నమ్మండి, నమ్మిక ఉంచండి, దేవుని కృపయందు మీరు నమ్మిక ఉంచండి, దేవుని కృప నుంచి మీరు పడిపోవద్దు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీకు ఎటువంటి హోప్ ఉన్నా లేకపోయినా కూడా మీరు మీ పాపంపై విజయాన్ని సాధిస్తారని పాస్టర్ గారు చెప్తున్నారు. ఎందుకంటే దేవుని యొక్క అధికమైన కృప మీతో ఉంది కాబట్టి ఆ కృపని మీరు ఉంచుకొని మీరు నీతిమంతులుగా మార మీరు నీతిమంతులని మీ పరిస్థితులపై మీరు పలకండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇటువంటి ఒక అద్భుతమైన రివలేషన్ని, మీకు కలిగిన ఈ దర్శనాన్ని మీరు విడిచిపెట్టొద్దు అంటున్నాడు. దీనివల్ల, ఇటువంటి అద్భుతమైన గాస్పెల్ వల్ల మీరు మీ జీవితాల్లో ఉన్న పాపం నుంచి బయటపడతారు. మీకు ఎటువంటి పనిష్మెంటు ఉండదు అని పాస్టర్ గారు అంటున్నారు. దేవుని యందు మీరు నీతిమంతులు, ఆయన మీ వైపు ఉన్నాడు. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, మీకు ఏ ఉన్నా కూడా హృదయంలో వాటన్నిటి నుంచి మీరు బయటపడతారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు అనుకుండా ఉండొచ్చు, మీరు ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, దేవుని కృప మాత్రము మిమ్మల్ని ఎప్పుడు పట్టుకొని ఉంటుంది. ఆయన మిమ్మల్ని పడిపోనివ్వడు. ఆయన సిలువలో, కల్వరిలో మీకోసం చిందించిన వాటిని జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రేమని అనుభవించండి. ఆయన వైపుకు మీరు తిప్పబడండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. హల్లెలూయా. God bless you all. Please do like, share and subscribe this video for more updates.